మన జీవితంలో మనకు దేవుడు ఎంత ముఖ్యము, మనము మన తండ్రికి ఏ స్థానాన్ని ఇస్తున్నాం అనే దాని గురించి చెప్తున్నాము. మీరందరూ చూసి ఆనందించండి.
ఏంటి ఈ పని మనిషి ఇంకా రాలేదు? ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. క్రిస్మస్ సెలబ్రేషన్ దగ్గరకు వచ్చేసింది, ఈ రోజే చేయాలనుకుంటున్నాం. ఏంటి ఇవన్నీ ఇక్కడే అక్కడే ఉన్నాయి? ఈ సిరి ఎక్కడుందో ఏంటో, ఫోన్ చేయాలి. హలో సిరి, ఎక్కడున్నా?
అమ్మగారు ఇక్కడే ఉన్నానండి.
ఎక్కడ సిరి?
మీరు ఫోన్ ఎట్టేయండి, 2 నిమిషాలు మీ ఎదురుంటా. అమ్మగారు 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 వచ్చేసానండి.
ఏంటి సిరి ఇంత ఆలస్యం? మనకు పక్కనేమో క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నాం, ఈరోజే కదా సెలబ్రేషన్ చేసుకున్నది. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఎప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తావు? నేనేమో నా బంధువుల్ని పిలిచాను, స్నేహితుల్ని పిలిచాను, అతిరథ మహారథులు అందరినీ పిలిచాను. ఇవన్నీ ఎప్పుడు చేసుకుందాం? తొందరగా పనులు చేయి.
అమ్మగారు మీకు ముఖ్యమైన విషయం చెప్పాలండి.
ఏంటి సిరి?
అల్లదిగదిగదిగో ఆ సందు చివరి చర్చి లేదండి.
ఉంది.
ఉజ్జీవయ్య గారు శారణమ్మ గారు కిస్మిస్ పండుగ అంగరంగ వైభవంగా చేస్తున్నారండి.
అవునా?
అవునండి.
క్రిస్మస్ పండుగ అనరు, క్రిస్మస్ పండుగ అంటారు.
అదేలేండి అమ్మగారు, కిస్మిస్ పండుగ నాకు వచ్చా సచ్చా?
నీ తింగర చేష్టలతో, నీ తింగర మాటలతో నన్ను ఇలానే సతమతం చేస్తూ ఉంటావు. సర్లే, మనం కూడా బాగా సెలబ్రేషన్ చేసుకుందాం. చూడు ఇప్పుడు ఎలా జరుగుద్దో.
చూస్తానుగా నేను కూడా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
సిరి, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరో వచ్చారు.
మట్టగే అమ్మగారు. అయ్యి బాబోయ్, అమ్మగారు అమ్మగారు తెల్లని బట్టలు వేసుకుని నిగనిగా మెరిసిపోతూ ఓ పెద్ద ఆయన వచ్చాడండి.
అవునా? ఎవరు సిరి వచ్చింది?
రండి రండి చూపిస్తారు, రండి రండి.
ఏసయ్య వచ్చాడు. అవునా?
యేసు బాబా, యేసు బాబు, యేసు బాబు, యేసు బాబు వచ్చాడు బాబా, యేసు బాబు వచ్చాడు.
రా ఏసయ్య, ఆహ్వానించగానే వచ్చినందుకు చాలా thanks ఏసయ్య. రా,
అమ్మో యేసు బాబు వచ్చేసినాడు, యేసు బాబు వచ్చేసినాడు. బాబు గారు రండి రండి.
సరే అమ్మా, నువ్వు పిలగానే నేను రానంటానా?
చాలా thanks ఏసయ్య. కూర్చోండి.
సిరి, ఏసై వచ్చాడు చూసుకో, అన్ని మర్యాదలు జాగ్రత్తగా.
అట్లనే అట్లనే అమ్మగారు. ఏసు బాబు ఏసు బాబు కాఫీ తాగుతావా? ఏంటో ఈ ఏసు బాబు నా ఇంకా దిగాలుగా చూస్తున్నాడు. ఏటో ఈ అమ్మగారు పని అంతా నాతోనే చేస్తుంది, ఈవిడ మాత్రం ఏం చేయదు.
సిరి, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరో వచ్చారు.
అట్లానేనమ్మా. అమ్మగారు అమ్మగారు సిట్టమ్మగారు వచ్చారండి.
సిట్ట అమ్మగారా?
అదేనండి సిట్టమ్మగారు, ఒంటి నిండా నగలేసుకుని దగదగా మెరిసిపోతాడు. సిట్టమ్మగారు వచ్చారండి, రండి రండి.
అవునా? సిట్టి కాదు సిరి, చిట్టి,
సిట్టి
సినిమా హీరోయిన్,
అవునా, రండి అమ్మగారు రండి.
నా ఫ్రెండు. ఏం చిట్టి, బాగున్నావా? ఏంటి కబుర్లు, ప్రోగ్రామ్స్ అవన్నీ బాగా జరుగుతాయా? దా కూర్చో
అయ్యమ్మో ఎంత మెరిసిపోతుంది, సీరే ఉంటుందేమో 1,00,000 రూపాయలు.
కూర్చో.
నాయను భలే ఉంది.
What nonsense! నేను ఈ ప్లేస్లో కూర్చోవాలా? నాకు ఫస్ట్ ప్లేస్ కావాలి.
ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా. సిరి సిరి,
అమ్మగారు అమ్మగారు.
నా ఫ్రెండ్ చిట్టి వచ్చింది కదా, చూడు దగ్గర కావలసినవన్నీ ఏమేం కావాలో.
అలాగే అమ్మగారు. సిట్టమ్మగారు కాఫీ తాగుతారా? మా కాఫీలు మీరెందుకు తాగుతారులేండి. సిట్టమ్మగారు ఎంత బాగున్నారు అమ్మగారు, ఎంత మెరిసిపోతున్నావు అమ్మగారు. ఓసారి ముట్టుకోవచ్చా? అయ్య బాబోయ్ అయ్య బాబోయ్. ఇంకొక పాలమ్మగారు. ఏంటి ఇదంతా చేతికి బూడిద అంటుకున్నట్టు అంటుకుంది అమ్మగారు, ఇదంతా బూడిదే?
రమ్య రమ్య, మీ పని మనిషి చూడు ఏం చేస్తుందో.
ఏంటి చిట్టి, ఏమైంది?
నీ పని మనిషి చూడు, మేకప్ ఫౌండేషన్ని బూడిదంటుంది.
ఏమనుకో మాకు చిట్టి, మా సిరి అలాగే ఏయోటి మాట్లాడుతూనే ఉంటుంది. ఏంటి సిరి, ఏం చేసావు? ఏయోటి తింగర పనులు చేస్తానే ఉంటావు ఇంట్లో, ఏం చేసావు?
నానేటి చేశాను అమ్మగారు. ఆ అమ్మగారు పొయ్యిలో ఉన్న బూడిదంతా మోకాన్ని పూసుకుని వస్తే నానేటి చేశాను.
అది మేకప్ ఫౌండేషన్ అలా వేసుకుంటారు వాళ్ళు, మరి అందంగా కనబడాలి కదా.
నాకేడు తెలుసు మా పొయ్యిలో బూడిద అట్టనే ఉంటుంది, అదే మొఖానికి రాసుకొచ్చిందని అనుకున్నాను. నాకేడు తెలుసు.
ఏదోటి ఇలాంటి తింగర పనులు చేస్తానే ఉంటావు కానీ ఇంట్లో పనులు చేయి, ఆవిడకి ఏం కావాలో చూసుకో.
అట్లనే అట్లనే.
టింగ్ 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 టింగ్.
సిరి, సిరి, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరో వచ్చారు.
అన్నీ నేనే చూడాలి, ఈ ఇంట్లో అన్నీ నేనే చూసుకోవాలి. ఓ అమ్మో అమ్మగారు, డాక్టర్ గారు వచ్చారండి.
డాక్టరా? నాకు డాక్టర్లు ఎవరు లేరే.
అదేనండి, తెల్లకోట వేసుకుని ఉంటారే డాక్టర్ గారు.
డాక్టర్ గారా? మా ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చింది. డాక్టర్ గారు బాగున్నారా?
బాగున్నాను.
ఏం కౌర్లు?
డిస్టెన్స్.
ఓ సరే రండి,
ఊళ్ళో ఉన్న రోగాలన్నీ మీద వేసుకొచ్చండి, దూరం దూరం అంటదేంటి?
కూర్చోండి డాక్టర్ గారు.
వాట్, నేను ఈ ప్లేస్లో కూర్చోవాలా? ఇన్ని సర్జరీస్ చేసి అంతమంది పేషెంట్స్ని వెయిట్ చేయించి ఈ ప్లేస్లో కూర్చోవడానికా నేను వచ్చింది?
ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా. సిరి, డాక్టర్ గారికి ఏం కావాలో చూడు, అన్నీ కావాల్సినవి.
అలాగేనమ్మగారు. డాక్టర్ గారు, మీకు ఆరోగ్యం ఎక్కువగా ఉందా? కాఫీలు టీలు తాగరని నాకు తెలుసులేండి. నాకే 2 ప్రశ్నలు ఉన్నాయి, సమాధానం చెబుతారా?
చెప్తాను, అదేంటో అడగమ్మా.
మరేనండి, పొద్దున్నేమో ఎంత తింటున్నానండి, మధ్యాహ్నం ఏమో ఎంత తింటున్నానండి, రాత్రి అయ్యేపటికి ఆకలి ఎక్కువ వేసి ఎంత తింటున్నానండి, అయినా ఆకలి ఎత్తలేదండి.
10 రోజులకి కావాల్సింది ఒక్క పూటలోనే తింటే నీకు ఇంకా ఆకలి ఏం వేసిద్దమ్మా?
అంతేనంటారా?
ఇంకంతే.
ఇంకో ప్రశ్న ఉందండి, అడగచ్చా అండి?
చెప్పు.
మరే ఈ సిట్టమ్మగారు లాగా దగదగా మిలమిలా మెరిసిపోవాలంటే ఏటి చేయాలండి?
ఆవిడలా మేకప్ అయినా వేసుకోవాలి, పోనీ నా దగ్గరికి రా, నేను ప్లాస్టిక్ సర్జరీ అయినా చేస్తాను నీకు.
ప్లాస్టిక్ సంచా? నాకు గోను సంచి తెలుసు, గోతం సంచి తెలుసు, ఈ ప్లాస్టిక్ సంచి ఏంటబ్బా? అమ్మగారు, ప్లాస్టిక్ సంచి నా దగ్గర లేదు, కానీ మా అమ్మగారు మన పండగకి పెట్టిన బట్టల సంచి ఉంది, తెచ్చేసుకోమంటారా?
అది ప్లాస్టిక్ సంచి కాదే బాబు, ప్లాస్టిక్ సర్జరీ.
ఏమో అమ్మగారు, నా దగ్గర ప్లాస్టిక్ సంచి ఏం లేదండి, ఆ సంచే ఉంది.
రమ్య, రమ్య,
ఏంటి హర్షిత, ఏమైంది?
మీ సిరి చూడు నన్ను బాగా ఇబ్బంది పెడుతుంది.
మళ్ళీ ఏం చేసింది మా తింగర పనులు సిరి? ఏం సిరి, ఏం చేసావు మరలా?
నానేటి చేశానమ్మా, అందంగా ఉండాలంటే ప్లాస్టిక్ సంచి తెచ్చుకోమని. నా దగ్గర ప్లాస్టిక్ సంచి లేదని మీరు పెట్టిన బట్టల సంచిని తెచ్చుకుంటానన్నాను. నానేటన్నాను.
సిరి, సిరి, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరు వచ్చారు.
అమ్మగారు తింగర గారు వచ్చారండి.
తింగర గారా?
అదేనండి, గానకోకిల్లాగా కూకు అనుకోతారే తింగర గారు.
తింగర గారు కాదు, సింగరు సుకన్య వచ్చింది.
ఏమోనమ్మా నాకు తెలియదు అవన్నీ, నాకు తింగర గారే వచ్చు.
నీ తింగర మాటలతో మాటలు కూడా తింగరగానే మాట్లాడతావు. రా సుకన్య, రా సుకన్య, ఎలా ఉన్నా? బాగున్నావా?
బాగున్నాను రమ్య.
ఏం చేస్తున్నావు?
ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని వచ్చాను, నువ్వు పిలిచావని చెప్పేసి గెస్ట్గా.
కూర్చో సుకన్య.
ఏంటి నేను ఈ ప్లేస్లో కూర్చోవాలా? నా ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని వస్తే నాకు ఈ ప్లేస్ ఇస్తావా నువ్వు? మైక్ నా ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని వస్తే నువ్వు ఈ ప్లేస్లో కూర్చోమంటావా నన్ను? నేను ఇక్కడ కూర్చోను.
ఏసయ్యా, ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా. సిరి, సిరి,
అమ్మగారు చెప్పండి.
మా సుకన్యకి ఏం కావాలో అన్నీ చూసుకో, సింగర్ గారికి అవసరమైనవి.
అలాగే అమ్మగారు. అయ్యమ్మగారు కాపీలు టీలు తాగరండి, గొంతంతా పోద్దని మిరియాల పాల ఇంటి దగ్గర తాగేసి వచ్చి ఉంటారులేండి. మరి అమ్మగారు తింగర గారు, మరి ఎప్పటి నుంచో నాకు పాటలు పాడాలని కోరికండి, ఓ పాట నేర్పిస్తారా?
ఏంటి సిరి? పాట? సరే నేర్పిస్తా.
మరి మా ఊర్లో పాటల పోటీ పెట్టారండి, నలుగురు పాడామండి, నాకే నాలుగో ప్రైజ్ ఇచ్చారండి.
నాలుగో ప్రైజా?
లాస్ట్ ప్రైజ్ నాదే.
ఓహో
ఓ పాట నేర్పించండి అమ్మగారు.
సరే నేర్పిస్తా.
ఆపండి ఆపండి, తర్వాత నాకు వచ్చు.
ఏంటి సిరి? సరే పాడు ఒకసారి. అమ్మో రమ్య, రమ్య, రమ్య,
ఏంటి సుకన్య, ఏమైంది?
ఏంటి సిరి ఇలా చేస్తుంది?
ఏంటి సిరి, మళ్ళా ఏం చేసావు?
నానేడు చేసినాను అమ్మగారు, ఏదో కిస్మిస్ పండుగ పెట్టుకున్నాం, రెండు సాంగులు సింగుదాం అనుకుంటే మళ్ళీ పాట పాడమంటే ఆవిడ నేర్పించిందే పాడాను. అమ్మగారు అమ్మగారు అమ్మగారు, ఆ పాట ఇంకోసారి పాడినా శ్రోతల కోరిక మేరకు.
పాడండి.
బాగా పాడానా?
ఏంటి బాగా పాడింది, నిద్రపోయిన వాళ్ళందరూ లెగుస్తారు, నన్ను తిడతారు, ఈ క్రిస్మస్ పండుగ ఏమో కానీ ఇలా చేస్తున్నారు అని అంటారు.
ఏదోనండి ఏదోనండి మీ అభిమానం అంతా.
ఇంట్లో పనులు చూసుకో వెళ్ళు.
సిరి, సిరి,
ఏటమ్మగారు
కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరో వచ్చారు.
ఏటమ్మగారు కాసేపు కూడా ఊడ్చుకొని ఎవరో పెట్టనివ్వరు. అమ్మగారు అమ్మగారు,
ఏమైంది సిరి?
అప్పుడెప్పుడో మన ఇంటికి వచ్చారు చూడండి, ఆయన ఇప్పుడు వచ్చారండి.
ఎవరు వచ్చింది?
రండి సూద్రు.
ఓ ఎమ్మెల్యే గారా వచ్చింది?
ఆయననండి మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే మల్లి గారు వచ్చింది.
అదేనండి, నేను అదే అన్నాను, మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు బాగున్నారా? రండి. నేను పిలవంగానే ఆహ్వానించి వచ్చినందుకు thanks.
బాగున్నానమ్మా.
కూర్చోండి, చాలా వందనాలండి.
ఎమ్మెల్యే గారితో పిఎంఎల్తో మీటింగ్ మానుకొని వస్తే నాకు అప్లైస్ ఇస్తావా?
ఎస్ఐయా ప్లీజ్ ఎస్ఐయా. సిరి, సిరి, ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో, దగ్గరుండి అన్నీ.
ఏటమ్మగారు? చూసుకుంటాను కానీ అమ్మగారు మీకు ముఖ్యమైన విషయం చెప్పనా?
ఏంటమ్మా?
ఈ మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు గుర్తు సీపురండి. సీపురు గుర్తు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఏ నాటి నుంచో మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి.
చెప్పమ్మా.
మరేనండి, నా ఆధార్ కార్డులోనండి ఫోటోలు అందంగా లేనండి, మార్పిస్తారా?
నా ఆధార్ కార్డులో ఫోటోనే సరిగ్గా లేదు, ఇక నీది నేనేం మార్పించను.
అదే చేయలేనివాడు ఇంకా ఎమ్మెల్యే ఏంటయ్యా నువ్వా?
రమ్య, రమ్య,
ఏంటండి ఎమ్మెల్యే గారు, ఏమైంది?
నీ పని మనిషి నా బుర్రకాయ తింటుంది.
ఏం చేసావు సిరి? మళ్ళీ తింగర పనులు ఏదో ఒకటి చేస్తానే ఉంటే ఎమ్మెల్యే గారిని ఏమన్నావు?
నానేటి చేసినాను అమ్మగారు, ఆధార్ కార్డులో ఫోటో మార్పించమన్నాను, అదే చేయలేని ఆవిడ ఇవిడ ఏం ఎమ్మెల్యే అండి?
ఎవరి ఆధార్ కార్డులోనైనా అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉన్నాయి కదా ఆధార్ కార్డులు అన్నీ, ఏం మారుస్తారు ఎమ్మెల్యే గారు?
కొద్ది మేకప్ వేసుకుని మళ్ళీ దిగుదాం అనుకున్నానులేండి.
వెళ్ళి నీ పనులు చూసుకో, ఏదో ఒకటి చేస్తానే ఉంటావు. సిరి, సిరి, కాలింగ్ బెల్ మోగుతుంది చూడు, ఎవరు వచ్చారు.
అలాగే అమ్మగారు. అయ్యో బాబోయ్ అమ్మగారు,
ఏమైంది సిరి మళ్ళీ?
ఏంటంటారేంటండి, కేకులు జారు చేశారా?
చేశాను.
డ్రింకులు బీరువాలో పెట్టారా?
బీరువాలో ఎందుకు పెడతాను డ్రింకులు?
అదేనండి పిజ్జులోనండి.
పెట్టాను.
బట్టలని దాసారా?
ఇంతకీ ఎవరు వచ్చారు?
అదేనండి, ఉట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చి 10 బ్యాగులు వేసుకెళ్తుంది, మీ సెల్లు వచ్చిందండి.
ఏంటి మా చెల్లిని పట్టుకు నువ్వు అన్ని మాటలు అంటావా? నా ఇల్లు అయితే ఏంటి, మా చెల్లి అయితే చెల్లి ఇల్లు అయితే ఏంటి, ఇద్దరిది ఒకటే కదా.
అంతేలేండి, సంచులు సంచులు ఎత్తుకుపోయినా మీ చెల్లి కదా, ఏమనర్లే.
ఏంటి చెల్లి కబుర్లు, ఏం చేస్తున్నావు, బాగున్నావా?
బాగున్నానక్క, నువ్వు బాగున్నావా?
మరిది గారు పిల్లలు బాగున్నారా?
బాగున్నారక్క.
చూడు
బావగారేరి?
డ్యూటీకి వెళ్ళారు.
అబ్బో, బావగారిని కాకబెట్టి బాగా డెకరేషన్ చేసావే.
దా చెల్లి, ఇల్లంతా నీదే కదా. సిరి, మా చెల్లి వచ్చింది చూసుకో.
ఇల్లంతా సర్దే ఆవిడకి నేనేమన్నా మళ్ళీ చూపించాలా ఏంటి? రండమ్మా కూర్చో, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చో, ఇల్లంతా నీదేనని చెప్పిందిగా, వెళ్ళేటప్పుడు సర్దుకెళ్ళమ్మా.
అక్క ప్లేస్ ఏదక్క నాకు?
ఏసయ్యా ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా. సిరి సిరి, మా చెల్లి వచ్చింది చూసుకో, మర్యాదలు అవన్నీ.
ఏటమ్మగారు?
మా చెల్లి వచ్చింది కదా, మర్యాదలు అవన్నీ చూసుకో.
అమ్మగారు ఖాళీ చేత్తో వచ్చారా, సంచులు వేసుకొచ్చారా?
ఖాళీ చేత్తోనే వచ్చాను.
సంచులు దాశారులేండి మా అమ్మగారు మీకోసం.
అబ్బో, నువ్వేంటి ఈ మధ్య లావైనట్టున్నావు?
ఏదోలేండి మీ అభిమానం.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు ఈయన? హలో,
హలో సిరి.
చెప్పండి అండి.
రమ్య,
చెప్పండి.
నేను మీ ఆయన మాట్లాడుతున్నాను.
చెప్పండి అండి, ఏమైంది?
మన పరిస్థితి మొత్తం పాడైపోయిందమ్మా.
ఏమైంది అండి?
ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టామో తిరిగి మన జీవితం అక్కడికి వచ్చేసింది.
ఏమైందండి అసలు చెప్పాలిగా వివరం.
వ్యాపారం మొత్తం కోల్పోయామమ్మా. షేర్ మార్కెట్ మొత్తం పడిపోయింది.
అయ్యో,
సర్వం కోల్పోయాం. ఏ రోడ్డు మీద అయితే మొదలయ్యామో అదే రోడ్డు మీదకి మన బ్రతుకొచ్చేసింది.
అవునా?
ఇప్పుడు దాకా నువ్వు అనుభవించిన సోకులు ఇక మీదట నువ్వు అనుభవించలేవు సిరి రమ్య.
అవునా?
ఇక నుండి అదే చెప్ప, అదే చెప్ప, అదే చింపిరి జుట్టు, అదే చీర, నీ బతుకు నా బతుకు. చెప్తానే ఉన్నా, ఏసైకి ప్రథమ స్థానం ఇవ్వవే, ప్రథమ స్థానం ఇవ్వవే అన్నా. అందరికీ ఇచ్చావు, ఏసైకి మాత్రం జీవితంలో స్థానం లేకుండా చేసావు కదా సిరి. ఉంటా సిరి, ఇకనైనా ప్రార్థన చేసుకో.
ఏం చేయాలో ఏంటో, ఏం చూస్తే ఫోన్ చేసి ఇలా అన్నారు. ఏంటో నా ఆలోచనలు, ఏంటో నా పరిస్థితి, అసలు ఎలా సహాయపడాలి, మాకెవరు సహాయం చేస్తారు, ఏంటి పరిస్థితి?
అమ్మగారు అమ్మగారు ఏంటంట దిగాలుగా ఉన్నారు?
ఏమీ లేదు సిరి, నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావా? నా ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్తే నీకు.
నువ్వు చెప్తేనే కదా ఆర్పేది తీర్చేది.
నువ్వు తీర్చలేనివి ఆర్చలేనివి ఉంటే ఇంక నేనేం నీకు చెప్పగలను సిరి, ఏం చెప్పను నీకు?
ఏమైందో చెప్పమ్మా.
నీకు తెలుసు కదా సిరి, ఈయన మార్కెట్లో ఇలా చేస్తారు,
బిజినెస్
బిజినెస్ చేస్తారని ఆ బిజినెస్లో లాస్ వచ్చింది. ఏం చెప్పను, అందుకనే ఇలా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఏమైందమ్మా? ఇప్పుడు నీకేం కావాలి?
చాలా నష్టం వచ్చింది బిజినెస్లో, అందుకనే.
సరేనమ్మా, నీ స్నేహితుల్ని బంధువుల్ని చాలామందిని పిలిచావు కదా, వాళ్ళందరిని అడుగు, ఏమైనా సహాయం చేస్తారేమో.
అవునా, అడిగితే ఏమన్నా అనుకుంటారేమో, ఇంటికి పిలిస్తే అడిగామనుకుంటారేమో, మనం క్రిస్మస్ పండగకి పిలిచాం కదా.
భలే దానివమ్మా, వాళ్ళ ఆపదల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకున్నావుగా, వాళ్ళు నీకు చాలా కావాల్సిన వాళ్ళు. ఒకసారి అడుగు చూడు.
సరే సరే సిరి, ట్రై చేసి చూస్తా. చిట్టి, నీతో ఒక మాట మాట్లాడాలి, కొంచెం పక్కకొస్తావా?
చెప్పు.
నీకు తెలుసు కదా మా హస్బెండ్ ఇలా వ్యాపారం చేస్తారు, బిజినెస్ చేస్తారు, దాంట్లో చాలా లాస్ వచ్చింది, కొంచెం మనీ అవసరం వచ్చింది, ఏమైనా సహాయం చేయగలవా?
సారీ, నేను చేయలేను.
చిట్టి, చిట్టి,
అమ్మగారు డాక్టర్ గారిని అడగండి.
డాక్టర్ గారు కొంచెం పక్కకు వస్తారు. హర్షిత గారు మీతో మాట్లాడాలి. హర్షిత గారు, మీరేమన్నా మాకు సహాయం చేయగలరా? కొంచెం బిజినెస్లో లాస్ వచ్చింది మా హస్బెండ్కి, కొంచెం మనీ అవసరం వచ్చింది, ఏమైనా సహాయం చేయగలరా?
సారీ, నాకు ఇప్పుడు ఒక అర్జెంట్ సర్జరీ ఉంది, సారీ.
అదేంటి హర్షిత గారు అలా మాట్లాడతారు? హర్షిత గారండి, హర్షిత గారు.
అమ్మగారు తింగర గారిని అడగండి.
తింగరి కాదు, సింగర్ గారు.
అదేలేండి తింగర గారు.
సుకన్య గారు కొంచెం పక్కకు వస్తారా, మాట్లాడాలి మీతో.
చెప్పు రమ్య. ఏంటి రమ్య, ఏమైంది?
సుకన్య గారు, మా హస్బెండ్ వ్యాపారం చేస్తారు కదా, దాంట్లో కొంచెం లాస్ వచ్చింది, కొంచెం మనీ అవసరం వచ్చింది, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా?
సారీ రమ్య, ఏం చేయలేను. సారీ, ఏమనుకోబాకు, ప్రోగ్రామ్ ఉంది, వెళ్ళిపోతున్నాను. బాయ్.
సుకన్య గారండి, సుకన్య గారు,
అమ్మగారు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇక్కడే కూకున్నారండి.
ఎమ్మెల్యే గారండి, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా?
చెప్పరా.
ఎమ్మెల్యే గారండి, మీకేమీ నాకు చేసే సహాయం అంత పెద్దదేం కాదు, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, ఎమ్మెల్యే గారు కదా. నా భర్త వ్యాపారంలో కొంచెం నష్టం కలిగింది, మీరేమన్నా సహాయం చేయగలిగితే నాకు తోడ్పడినట్టుంటుంది ఆ సహాయం.
నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందిరా, సరేనా? బాయ్.
ఎమ్మెల్యే గారండి, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
అమ్మగారు మీ ప్రాణాతి ప్రాణం ప్రియమైన చెల్లి ఆడే కూకుంది, అడగండి.
చెల్లి పక్కకు వస్తావా, మాట్లాడతా.
అక్క చెప్పక్క.
తెలుసు కదా చెల్లి, మీ బావగారు వ్యాపారం చేస్తారు, బిజినెస్ చేస్తారు. ఇట్లా బిజినెస్లో చాలా నష్టం వచ్చింది. కొంచెం మరిది గారికి చెప్పి ఏమన్నా హెల్ప్ చేయగలవా?
ఈయన అంతంత మాత్రమే అక్క, పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి. మా దగ్గర మా పరిస్థితి తెలిసిందేగా నీకు. సాయం చేయలేమక్క, సాయం చేయలేమక్క, ఏమనుకోబాకు.
అదేంటి చెల్లి అలా అంటావు?
సరే, నీకేమన్నా పని ఉంటే చెప్పు, వస్తాను. లేదా షాపింగ్ వెళ్ళేటప్పుడు పిలువు, వస్తా.
షాపింగ్కి వెళ్తే రావాలంట, సహాయం మాత్రం చేయదు. కానీ
అయ్యో, నాదనుకున్న వాళ్ళే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితిలో ఏమి చేయాలో తెలియని స్థితిలో నేను ఉండిపోయాను. ఏంటి నా పరిస్థితి? ఎవరికి చెప్పుకుంటే తీరుద్ది నా బాధ? ఏమిటి నిజంగానే నా భర్త అన్నట్టు ఏసయ్యకి మొదటి ప్రయారిటీ ఇచ్చి నేను ఇలా చేశానంటావా? ఏమైంది నా పరిస్థితి?
అమ్మగారు, అసలు మీరు కిస్మిస్ పండగ పిలిచింది ముందు ఏసయ్య గారినే కదండి, ఆయన ఏడండి?
అవును సిరి, నిజంగానే ఏ సిరి?
అమ్మగారు, మీరు నాకు చాలాసార్లు చెప్పారు కదా, ఏసయ్య ఎడబాయని దేవుడని, కృప చూపే దేవుడని, పిలిస్తే పలికే దేవుడని, సహాయం చేయువాడని, తన చేతులు కురచగా ఉంచడని చెప్పారు కదమ్మా.
చెప్పాను సిరి.
ఒకసారి ప్రార్థన చేసి అడుగమ్మా.
ఎందుకంటే మొదటగా ప్రయారిటీ ఇచ్చి ఏసయ్యనే పిలిచి వీళ్ళందరినీ చూసుకుని ఏసయ్యనే దూరం చేసుకున్నాను కదా సిరి. ఏమని పిలవను, ఏ మొహం పెట్టుకుని మాట్లాడను సిరి?
ఏం పర్లేదమ్మా, మనం విడిచిపెట్టినా మనల్ని విడవని దేవుడమ్మా ఆయన. ఒక్కసారి పిలువమ్మా.
అలాగే సిరి, ఒకసారి ప్రార్థన చేసుకుంటాను. ఏసయ్య, నా స్నేహితులని నమ్మాను, బంధువులని నమ్మాను, నిజమే ప్రభా, అధికారులని నమ్ముకున్నాను. కానీ ఏసయ్య, నీవే కదా మాకు తోడుండేది. నిన్ను మొదటిగా చేర్చుకుని చివరి స్థానంలో మిమ్మల్ని ఉంచాం కదా, నన్ను దయతో క్షమిస్తావా ఏసయ్యా? ప్లీజ్ ఏసయ్యా, అందరూ అన్ని విడిచినా ఎన్నడూను విడువనట్టు యేసు కావాలి అని మా దైవజనుడైన దేవదాసయ్య గారు మాకు చెప్పారు కదా, అందుకనే ప్రార్థిస్తూ ఉన్నాను ఏసయ్యా, దయతో నన్ను క్షమించవా ఏసయ్యా?
నా కుమార్తె, నీవు చింతించకము, భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను. క్రిస్మస్ ఆనందం నీకు ఇస్తాను. నిన్ను విడువని వాడను.
సిరి, సిరి,
ఏంటమ్మగారు?
ఏసై వచ్చాడు, నా బాధంతా చెప్పాను. చెప్పంగానే నాకు ఫోన్ కాల్ వచ్చింది. నీకు ఒక విషయం తెలుసా సిరి?
ఏమైందమ్మా?
ఈయన ప్రాజెక్ట్ మాకే వచ్చిందని చెప్పారు బిజినెస్లో. దేవుడు నిజంగానే సహాయం చేశాడు. వీళ్ళందరినీ నేను నమ్ముకుని దేవుణ్ణి ప్రథమ స్థానంలో ఉంచకుండా చివరి స్థానంలో ఉంచాను. కానీ అయినా దేవుడు నన్ను క్షమించి మా వ్యాపారంలో మరలా మాకు తిరిగి మాది దక్కేటట్టు చేశాడు సిరి.
అమ్మగారు ఓ బైబిల్ నాకు కూడా ఇచ్చేది, నేను కూడా వచ్చేస్తాను మీతో పాటు. పదండి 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 పదండి.
వచ్చి వచ్చి వెళ్ళిపోదాం, వచ్చి వెళ్ళిపోదాం.
అందరూ గట్టిగా చప్పట్లు.